మెదక్ కాంగ్రెస్ అభ్యర్థి నీలం మధు తరపున సిద్దిపేట పట్టణంలో రేవంత్ రెడ్డి రోడ్ షో నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఈసారి మెదక్ గడ్డపై కాంగ్రెస్ జెండా ఎగరాలన్నారు. కేసీఆర్, హరీష్ రావు నుంచి సిద్దిపేటకు విముక్తి కల్పిస్తామన్నారు. కలెక్టర్గా వెంకట్రామిరెడ్డి వందల ఎకరాలు భూములు కొల్లగొట్టారని ఆరోపించారు. రంగనాయక్ సాగర్, మల్లన్న సాగర్లో అనేక రైతుల నుంచి భూములు గుంజుకున్నారని విమర్శించారు.
ఎవడయ్యా వెంకట్రామరెడ్డి? ఏ ఊరోడు? ఎక్కడి నుంచి వచ్చిండు? ఎవడు వాడు? ఎక్కడికి వచ్చిండు? ఎక్కడ నిలబడ్డాడు? ఏం చేసిండు మీకు? ఏం తెచ్చిండు మీకు? మల్లన్న సాగర్లో ముంచినోడు కాదా? రంగనాయక సాగర్లో మిమ్మల్ని పాత రేసినోడు కాదా? వేలాది మంది పోలీసులను దించి ఏటిగడ్డ కిష్టాపూర్ మల్లన్న సాగర్ ప్రాంతంలో రైతులను బందిపోట్లను చూసినట్టు చూసి బందిపోటు దొంగల్లాగా బేడీలేసి పట్టుకపోలేదా మల్లన్న సాగర్లో రైతులను? ఏటిగడ్డ కిష్టాపూర్ రైతులు మర్చిపోయిండ్రు అనుకుంటున్నారా? ఏం చూసి ఇచ్చిండా హరీష్ మామ అల్లుండ్లు వెంకటరామరెడ్డికి టికెట్? ఏం చూసి ఇచ్చిండ్రు? నగదే కదా. ఎక్కడివి ఇవన్నీ? మీ భూములు గుంజుకొని మీ భూముల మీద వ్యాపారాలు చేసి మీ ప్రాంతాన్ని కొల్లగొట్టి మీ మొత్తం ఈ ప్రాంతంలో వందల ఎకరాలు ఆక్రమించుకున్నాడు ఎవడయా? వెంకటరామరెడ్డి కాడా? వాళ్ళ కంపెనీ పేరు రాజపుష్ప కాదా? కూతవేటు దూరంలో వందల ఎకరాలను కొల్లగొట్టి కలెక్టర్గా ఉండి మీ ఉసురు తీసినోడు, మిమ్మల్ని హింసించినోడు, మిమ్మల్ని చెట్టుకొగని గట్టి కొట్టినోడు. ఆనాడు నిజాం దగ్గర కాసిం రిజ్వీ ఎట్లనో ఈ చంద్రశేఖరరావు హరీష్ రావు దగ్గర కాసిం రిజ్వీ లేక ఈ వెంకట్రామరెడ్డి మీ జీవితాలతో చెలగాటం ఆడినోడు కాదా?